హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. And ఈరోజు వీడియోలో అయితే క్లాసికల్ డాన్స్కి సంబంధించిన కంప్లీట్ జ్యువెలరీ, ఫోర్ హెడ్ నుంచి పెట్టుకునే టిక్కా నుంచి యాంకిల్స్ వరకు ఏమేం జ్యువెలరీ కావాలి అన్నది కంప్లీట్గా అయితే జ్యువెలరీని యాడ్ చేస్తున్నాను. అండ్ నచ్చిన వాళ్ళు వాట్సాప్ త్రూ మీ ఆర్డర్స్ని ప్లేస్ కూడా చేసుకోవచ్చు. కంప్లీట్ సెట్ అయితే యాడ్ చేస్తానండి. అండ్ ఇక్కడ మనకి ఇంక్లూడింగ్ హ్యాండ్ రింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ త్రూ అన్నది మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది మేము తీసుకున్న ఆర్డర్స్ and full white stones set అండి. నేను ఇది షార్ట్ కూడా అప్లోడ్ అయితే చేశాను. ఇవి కంప్లీట్ సెట్ అన్నమాట వైట్ స్టోన్స్లోవి. ఇది లాస్ట్లో మీకు పిక్ కూడా యాడ్ చేశాను. పిక్ మేబీ అంత క్లారిటీగా ఉందో లేదో తెలియట్లేదు, బట్ ఇక్కడైతే మీకు ఆ క్వాలిటీ కూడా చూపిస్తున్నాను క్లారిటీగా అయితే చూడండి. మీకు బయట మార్కెట్లో ఏదైతే జ్యువెలరీ దొరుకుతుందో సేమ్ అదే జ్యువెలరీ అండి. క్వాలిటీ అన్నది ప్రైస్ డిపెండ్స్ అని ఉంటుంది కాబట్టి సో మీరు తీసుకునేటప్పుడు క్వాలిటీ ఏది తక్కువైతే ఉండదండి. యాజ్ it ఈజ్గా మీకు మార్కెట్లో ఇదే జ్యువెలరీ అన్నమాట. మీకు డబల్ ఛార్జ్ అయితే ఉంటుంది. కావాలి అంటే మీరు ఒకసారి క్రాస్ చెక్ కూడా చేసుకోవచ్చు. అండ్ నాకు మేము తీసుకున్న సెట్లో బాగా నచ్చింది ఈ టిక్కా అండి. ఈ టిక్కా కోసం నియర్లీ నేను 1 మంత్ వెయిట్ చేశాను. సో సెట్ అంతా రెడీగా ఉంది. బట్ ఇది మనకి ఎక్స్ట్రా అనమాట సెట్ వైజ్. బట్ నేను ఇచ్చిన ప్రైస్ ఇది ఇంక్లూడింగ్ ఈ టిక్కా 3800 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది నేను బయట మార్కెట్లో అడిగినప్పుడు ఓన్లీ టిక్కానే నాకు నియర్లీ 700 అబోవ్ ప్రైస్ చెప్పారనమాట. బట్ మన ప్రైస్ ఏంటంటే మార్కెట్ ప్రైస్కి చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ త్రూ అన్నది ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ టిక్కా కూడా నేను ఆల్రెడీ ఉన్న సెట్కి ఎక్స్ట్రాగా తెప్పించుకున్నాం అనమాట. ఫోర్ హెడ్కి టిక్కా వేస్తాం కదా, అదొక్కటే కాదు ఇంకొకటి కూడా ఉండాలి అనేసి ఈ హాఫ్ మూన్ షేప్లో కూడా తెప్పించున్నాను. అండ్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఎవ్వరు కూడా క్వాలిటీ గురించి డౌట్ అయితే అక్కర్లేదు. అండ్ మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకునేటప్పుడు కూడా ట్రస్టెడా కాదా అన్న డౌట్ కూడా అవసరం లేదండి. మీరు పే చేసిన అమౌంట్కి మీకు జ్యువెలరీ అయితే రీచ్ అయిపోతుంది. ఇక్కడ మేము తీసుకున్న ఈ జ్యువెలరీని అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే ఎంత లైట్ వెయిట్ ఉన్నాయంటే పిల్లలకి పెట్టినప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ సైజు కూడా పిల్లలకి సూటబుల్ సైజ్ అనమాట. చాలా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. సో టోటల్గా మేము తీసుకున్న సెట్ అయితే ఇది.
అండ్ జ్యువెలరీ మీకు యాడ్ చేసేటప్పుడు ప్రైస్ ఇంక్లూడ్ చేసి యాడ్ చేస్తున్నాను, మళ్ళీ ప్రైస్ ఏంటి అని అడగొద్దు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ప్రతి ఐటెం మీద కూడా నేను ప్రైస్ అన్నది మెన్షన్ చేశాను. అండ్ టోటల్ సెట్ ఎవరికైనా కావాలి అనుకున్నప్పుడు ఇప్పుడు ఓన్లీ జ్యువెలరీ యాడ్ చేశాము. ఈ వీడియో తర్వాత మీకు పిక్స్ వస్తాయన్నమాట, కంప్లీట్ జ్యువెలరీ. జస్ట్ మీరు వెయిట్ చేసి చూడండి. ఇదేంటంటే నేను క్వాలిటీ గురించి మీకు వీడియో అయితే పెడుతున్నాను. ఆల్రెడీ ఇది నేను మా పాపకు తెప్పించింది అండ్ ఇంకొక 2 ఆర్డర్స్ అనమాట. సో క్వాలిటీ గురించి కోసం మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. సో ప్రైజ్ అన్నది ప్రతి జ్యువెలరీ మీద మెన్షన్ చేస్తున్నాను. కంప్లీట్ సెట్ అంటే ఓన్లీ జ్యువెలరీ, ఇలా ఎక్స్ట్రా టిక్కాస్ ఇవన్నీ మనకి ఎక్స్ట్రా పార్ట్స్ కింద వస్తాయి కదా. సో ఈ కంప్లీట్గా సెట్ కావాలి అనుకున్నప్పుడు ఇవి హ్యాండ్ రింగ్స్ అండి. వాటన్నింటి మీద మీకు ప్రైస్ లెస్ కూడా ఉంటుంది. ఎంత అన్నది మీ ఆర్డర్స్ ప్లేస్ చేసేటప్పుడు అయితే చెప్తాను. ఇవి ఫ్లవర్స్, ఇవి కూడా మీకు ప్రైస్ అన్నది మెన్షన్ చేస్తున్నాము, మళ్ళీ ప్రైస్ అడగద్దు. ఇవి ఎక్స్ట్రా ఇయర్ రింగ్స్ అండి, మనకు సెట్లో ఇయర్ రింగ్స్ వస్తాయి. బట్ ఇంకెవరికైనా ఇయర్ రింగ్స్ సపరేట్గా కావాలి అంటే తీసుకోవచ్చు. ఇవి ankles. So 3 lines, 4 lines, 5 lines జడ ప్రైస్ అండి. ప్రతి ఐటెం మీద మీకు ప్రైజెస్ అన్నది మెన్షన్ చేస్తున్నాను. సో ఇవి వడ్డానం, హిబ్బెల్స్ అండ్ జడ. ప్రతి ఐటెం మీద కూడా మీకు ప్రైజెస్ అన్నది మెన్షన్ చేశాను. ఇది వీటి ప్రైస్ అండి, ఈ సెట్ ప్రైజ్. సో ఎవ్రీ ఐటెంకి ఇలాగే ప్రైజ్ అయితే ఉంది. నచ్చినట్లయితే వాట్సాప్ త్రూ అన్నది ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది బయట మీకు మార్కెట్లో ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది. ఇది stone set, complete stone set అనమాట. మేము తీసుకున్నది కాదు, మేము తీసుకున్నది బిగ్ సైజ్ అనమాట ఇది. అందుకే మీకు ప్రైస్ కూడా ఇది కొంచెం తక్కువగా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ త్రూ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. అండ్ క్వాలిటీ గురించి ఎటువంటి డౌట్ అవసరం లేకుండా మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేయండి. మీకు బయట ఏదైతే దీనికి డబల్ ఉంటుంది ఈ ప్రైజెస్. సో కావాలి అంటే మీరు ఆర్డర్ చెక్ చేసుకోండి. అండ్ ఎవరికైనా క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించిన డ్రెస్ కావాలి అన్నా కూడా నేను స్టిచ్ చేసి పంపిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు complete jewellery, dress with jewellery అన్నది కూడా మా నుంచి మీరు ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ గురించి ఎటువంటి డౌట్ అవసరం లేకుండా ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. అండ్ క్లాసికల్ డ్యాన్స్ డ్రెస్సెస్ కూడా మేము స్టిచ్ చేస్తాము, కూచిపూడి క్లాసికల్ డ్యాన్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. Thank you all for watching.